Superstar Mahesh బాబుకి ఎఫైర్ ఉందనే వార్త కొద్ది రోజుల నుంచి సోషల్ మీడియాలోనే వింటున్నాం. ఇక ఆ వార్త ఎప్పుడైతే తెలిసిందో నమ్రత ఎంట్రీతో సీన్ మొత్తం రివర్స్ అయిందనే వార్తలు కూడా వినిపిస్తూనే ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. ఎన్నో సినిమాలు తీసి మంచి అగ్రస్థానంలో నిలిచిన వ్యక్తి అని చెప్పొచ్చు. తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అతి తక్కువ టైంలోనే మరి నమ్రతను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అంతకంటే ముందుగా సూపర్ స్టార్ మహేష్ బాబు ఎంతోమంది హీరోయిన్లతో సినిమాలు కూడా తీశారు. అందులో ముఖ్యంగా త్రిష విషయానికి వస్తే మాత్రం వీరిద్దరు కలిసి ఒక రెండు సినిమాలు మాత్రమే తీశాడు. అందులో ఒక సినిమా సక్సెస్, ఒక సినిమా అట్టర్ ఫ్లాప్. దాంతో ఆ తర్వాత వారిద్దరి మధ్య మరి ఏదో ఎఫైర్ నడుస్తుందని అందరూ కనిపెట్టారు. తర్వాత నమ్రత కూడా ఆ విషయాన్ని కనిపెట్టి ఎంతో చాకచక్యంగా మరొక ఆ ఇష్యూను క్లోజ్ చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఎంతో తెలివిగా ప్రవర్తించి వారి మధ్య ఉన్న మరి వేరే బంధాన్ని విడగొట్టినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఏదైతేనేం నమ్రత మాత్రం మంచి పనే చేసిందంటూ మాట్లాడుకొస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులు మాత్రం వ్యూస్ కోసం ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. అంతటి మహానుభావుడికి ఇలాంటి అఫైర్స్ ఉన్నాయని ఇప్పుడెందుకు చెప్తున్నారు అంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారట మా సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్. ప్రస్తుతానికి ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారుతోంది.